హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రపై ఖచ్చితంగా మరి ఆయన 5 పార్లమెంట్ స్థానాలపై ఫోకస్ పెట్టినట్టుగా మనకు స్పష్టంగా సమాచారం ఉంది. అయితే ఉత్తరాంధ్రలోని 5 పార్లమెంట్ స్థానాలకు మరి అభ్యర్థులను ఆయన దాదాపుగా ఫిక్స్ చేసినట్లు మనకు సమాచారం. అలాగే అరకుకు ఇప్పటికే ఉన్న తనుజ రాణి గారు ఖచ్చితంగా 29లో పోటీ చేస్తారని, అలాగే అనకాపల్లిలో వరుదు కళ్యాణి గారు ఖచ్చితంగా ఆమె పోటీ చేస్తారని, మరి విజయనగరంలో బొత్స ఝాన్సీ గారు, అలాగే విశాఖపట్నంలో ఎంఈఎస్ సత్యనారాయణ గారు పోటీ చేస్తారని, మరి ఆయన ఇప్పటికే శ్రీకాకుళం నుంచి కూడా తమ్మినేని సీతారాం గారు పోటీ చేస్తారని ఇప్పటికే ఆయనకు మరి ఆయన వీరికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందని, వీరే ఖచ్చితంగా 2029లో కూడా పోటీ చేయడానికి 80% అవకాశాలు ఉన్నామని ఆయన పార్టీ వర్గాలు <clears throat> వెల్లడించాయి. ఎందుకంటే వివిధ సామాజిక వర్గాల వారీగా ఖచ్చితంగా వారిని మరి ఎన్నికల్లో నిలబెట్టడానికి ఖచ్చితంగా ఈసారి ఉత్తరాంధ్రలోని 5 పార్లమెంట్ సీట్లను ఖచ్చితంగా గెలవటానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కా ప్లానింగ్తో మరి ఉత్తరాంధ్రపై గురిపెట్టినట్లు మనకి స్పష్టంగా తెలుస్తుంది. వివిధ సామాజిక వర్గాలు, కాలింగులు, అలాగే అక్కడ వారికి మరి వ్యతిరేకత అలాగే ప్రజల్లో వారికి మంచి ఫాలోయింగ్ ఉంది. అక్కడ ఇప్పుడున్న మరి రామ్మోహన్ నాయుడు గారి వారి యొక్క క్యాస్ట్ కూడా అక్కడ మంచి ఫాలోయింగ్ నేపథ్యంలో ఏదైతే ధర్మాన ప్రసాదరావు గారు <clears throat> వీరందరికీ మరి మంచి ఫాలోయింగ్ నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్ళందరి ఫాలోయింగ్ను ఉపయోగించుకొని వీరందరి ఫాలోయింగ్ కూడా పార్టీ ఫాలోయింగ్ తోడైతే ఖచ్చితంగా ఈ 5 పార్లమెంట్ నియోజకవర్గాలను కూడా ఖచ్చితంగా గెలుచుకోవచ్చు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ స్పష్టమైన మరి ఆదేశాలను జారీ చేయడం, కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు అలాగే ఇచ్చాపురం కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు మార్చి అక్కడ కొత్త వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మార్పులు చేర్పులు ప్రజలు ఆదరిస్తారా లేకపోతే వ్యతిరేకిస్తారా అనేది చూడాల్సిన అవసరం ఉంది. Thank you.